ఈ పొదలకూరు ఈ మండల పరిషత్ రేపు రాబోయేటువంటి రోజుల్లో జగన్ మహిళలు ఒక కంకణం కట్టుకొని ఈ రోజు వచ్చినట్టుగా
లోపలికి రండి. అలాగే అధికారులందరూ కూడా మహిళా తల్లులందరికీ మనవి, అందరికీ మధ్యన భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. దయచేసి అందరూ ఇటువైపు నుంచి రావాలని మనవి. మన మంత్రివర్యులు పిడి సాంబశివారెడ్డి గారిని సన్మానించారు.
ఎన్నికల్లో నాకు నా తరఫున ఓటు అడగడానికి, నాకు ఓటు వేయించడానికి నాకు పేపర్లు అనుకూలంగా లేవు, నాకు టీవీలు అనుకూలంగా లేవు, ఛానళ్ళు అనుకూలంగా లేవు. అందరూ ఒకటవుతున్నారు. ఈరోజు పాపం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఒక పక్క చంద్రబాబు నాయుడు, ఒక పక్క పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరితో పాటు ఆయన రక్తం పుంజుకుని పుట్టినటువంటి చెల్లెలు షర్మిలమ్మ కూడా పాపం జగన్మోహన్ రెడ్డి గారిని దించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఆలోచన చేస్తుంది తప్ప, అరే నా అన్న, నా రక్తం ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మా కుటుంబానికి, ఈ రాష్ట్రానికి, దేశంలోనే వన్నె తెచ్చాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఈరోజు అందరూ ఒకటయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడంటే, నేను ఎప్పుడు వీళ్ళ మీద ఆధారపడలేదు, టీవీ మీద ఆధారపడలేదు, పత్రికల మీద ఆధారపడలేదు, సొంత కుటుంబ సభ్యుల మీద ఆధారపడలేదు, ఇతర పార్టీల మీద ఆధారపడలేదు. నేను ఆధారపడింది నేను నమ్ముకున్నటువంటి నా ప్రజల మీద, నా అక్క చెల్లెల మీద, నా అన్నదమ్ముల మీద. మీరే నాకు స్టార్ క్యాంపైనర్లు, మీరే నాకు ప్రచారం చేసేటువంటి వాళ్ళు, మీరే నాకు ఓట్లు వేయించేవాళ్ళు అని చెప్పినటువంటి.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మీ మీద నమ్మకం, విశ్వాసం ఉంది. తప్పనిసరిగా ఈరోజు మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో విజయం సాధించబోతుంది అని చెప్పి అర్థమైపోయింది. ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, నేను మంత్రిగా ఉన్నా, ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతున్నా, రాష్ట్రం మొత్తం తిరిగిన తర్వాత నాకు వచ్చినటువంటి ఆలోచన, నాకు కలిగినటువంటి అవగాహన మీ అందరి ముందు చెప్తున్నా. ఇది అతిశయోక్తి కాదు. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో, రేపు 2024లో జరిగేటువంటి ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ రోజు మిమ్మల్ని అందరినీ కోరుకునేది అనేక సందర్భాల్లో చెప్పాను, మీరందరూ ఆదరించి ఆశీర్వదించే అవకాశం ఇస్తే ఈ నియోజకవర్గానికి కాకాణి గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యుడు అనుకునేటువంటి విధంగా కాకుండా మాలో ఒక వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా తోబుట్టువు, మా బిడ్డ సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఈ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి అని ఈ నియోజకవర్గంలో ప్రతి కుటుంబం గర్వంగా చెప్పుకునేటువంటి విధంగా మీ ఇంటి బిడ్డలాగా వ్యవహరించాను, వ్యవహరిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి సవినయంగా మనవి చేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి, 2 సార్లు శాసనసభ్యుడిగా, ఈరోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ, సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యమైనటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.